ఈరోజు బైబిల్ ధ్యానము శ్రమలో విడుదల. దేవుడు మనలను రెండు విధములుగా విడుదల చేయుదురు. మొదటిదిగా ఆయన మనలను శ్రమ నుండి విడిపించుచున్నారు. రెండవదిగా మనము శ్రమలో ఉన్నప్పుడు ఆయన మనలను విడిపించుచున్నారు. ఈ రెండు అనుభవములను తొంభై ఒకటవ కీర్తనలో చూడగలము. నిశ్చయముగా వేటకాని ఉరిలో నుండి ఆయన నన్ను విడిపించును అని ఈ కీర్తన యొక్క మూడవ వాక్యము తెలుపుచున్నది. దేవుడు మనలను శ్రమలో నుండి విడిపించుటను లేక శ్రమల నుండి కాపాడుటను గూర్చి మొదటి వాక్యము మొదలుకొని పదునాలుగవ వాక్యము వరకు గల వాక్యములన్నీ తెలుపుచున్నవి. కానీ శ్రమలో ఆయన మనలను విడిపించును అని పదిహేనవ వాక్యము తెలుపుచున్నది. అతడు నాకు మొర్రపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చెదను. శ్రమలో నేనతనికి తోడై ఉండెదను. అతని విడిపించి అతని గొప్ప చేసెదను. దేవుడు మనలను శ్రమ నుండి విడిపించుటకును మనము శ్రమలో ఉన్నప్పుడు మనలను విడిపించుటకును మధ్యగల భేదమేమి? మన జీవితములో దేవుడు ఒక శ్రమను లేక శోధనను అనుమతించినప్పుడు ఆయన మనలను హెచ్చించి ఘనపరచగోరుచున్నాడని మనము తెలుసుకొనవలెను. శ్రమలో నేనతనికి తోడై ఉండెదను. అతని విడిపించి అతని గొప్ప చేసెదను. విడుదలతో పాటు ఒక ఆత్మీయ పదోన్నతి కూడా వచ్చును. షద్రకు, మేషాకు, అబేద్నెగోలు అగ్ని నుండి తప్పింపబడలేదు, కానీ అగ్నిలో ఉండి తప్పింపబడిరి. వారు అగ్నిలోనికి పడవేయబడిరి. వారు అగ్నిలో త్రోయబడిన తరువాత దేవుడు వారిని తప్పించి రక్షించెను. తదుపరి రాజు షద్రకు, మేషాకు, అబేద్నెగోయను వారిని బబులోను సంస్థానంలో హెచ్చించెను. దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము ముప్పైవ వచనము. దేవుడు దానియేలును సింహపు గుహ నుండి రక్షించి విడుదల చేసి ఉండువచ్చును. అయినను ఆయన అతనిని సింహముల గుహలో పడద్రోయుటకు అనుమతించి అటు తరువాత ఆ శ్రమలో అతనిని కాపాడి దాని నుండి తప్పించెను. అతడు విడిపింపబడిన పిదప రాజు దానియేలును అత్యధికముగా ఘనపరిచి దానియేలు దేవుడే జీవముగల దేవుడని అందరూ ఆ దేవునినే సేవింపవలెనని ప్రకటించెను. యోసేపు గోతిలో వేయబడెను, చెరసాలలో వేయబడెను. అటు తర్వాతనే అతడు ఘనపరచబడి ఐగుప్తు దేశమంతటికీ అధిపతిగా హెచ్చింపబడెను. మొర్దెకై ఎంతో భయంకరమైన శ్రమలో నుండెను. అతని జనులందరూ చంపబడవలెనని రాజాజ్ఞ జారీ చేయబడెను. అయినను దేవుడు ఆ భయంకరమైన శ్రమలో నుండి అతనిని విడిపించి ఆ మహాసామ్రాజ్యమునకు ప్రధానమంత్రిగా అతనిని హెచ్చించెను.
బహుశా నీవు కూడా ఇప్పుడు ఒక లోతైన శ్రమలో చిక్కుకొని ఉండవచ్చును. అయినను ధైర్యము వహించుము. నీవు సత్యమునకు నమ్మకమైన వాడవుగా ఎంచబడిన తదుపరి దేవుడు నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేయును. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.